ఆకాష్ ఐశ్వర్యలు పెళ్లికి ఒప్పుకోవడంతో చంద్రకాంత్ చాలా సంతోషిస్తాడు. వెంటనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలవి పెట్టించేశాడు. వారి పెళ్లి అట్టహాసంగా కాకుండా చాలా సాదాసీదాగా అతి తక్కువ మంది కంపెనీ స్టాఫ్తో మరియు చంద్రకాంత్ కుటుంబ సభ్యులతో విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో జరిగిపోయింది. ఫస్ట్ నైట్ రోజు పాల గ్లాస్తో లోపలికొచ్చిన ఐశ్వర్యకు అక్కడ ఆకాష్ కనిపించలేదు. చుట్టూ చూడగా సడన్గా వెనక నుండి సర్ప్రైజ్ చేస్తూ, ఏంటి మేడం, నేను ప్రిపేర్ అయి ఉంటాననుకున్నారా? అలాంటిదేం లేదు. మీరు చెప్పింది నాకు బాగా గుర్తుంది. ఇక నుండి ఎవరి పక్క వాళ్ళదే. మీరు వెళ్ళి హాయిగా మహారాణిలా ఆ మంచం పైన పడుకోండి. నేను ఇలా సోఫా మీద అడ్జస్ట్ అయిపోతాను అని అన్నాడు ఆకాష్. వెరీ గుడ్, నీలాంటి అర్థం చేసుకునే హస్బెండ్ దొరికితే అందరి లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఆకాష్. లేట్ అయింది, వెళ్ళి పడుకో అని నవ్వుతూ చెప్పింది ఐశ్వర్య. దానికి ఆకాష్ కూడా బలహీనంగా నవ్వుతూ, పడుకోక ఇంకేం చేస్తాను, పెళ్ళైనా కానీ నాది బ్రహ్మచారి బ్రతికే కదా అని మనసులో అనుకుంటూ వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. ఇలా పెళ్ళైన తర్వాత కూడా ఇద్దరూ విడివిడిగా ఉండడం మొదలుపెట్టారు. అలా రెండు సంవత్సరాలు పూర్తయింది. భార్యాభర్తలిద్దరూ విడిగా ఉంటున్నారనే విషయం ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరూ కనిపెట్టలేకపోయారు. కానీ అప్పుడప్పుడు ఆ ఇంటికొచ్చే మీరా మాత్రం కనిపెట్టేసింది. ఒకరోజు ఉదయాన్నే ఐశ్వర్యని కలవడానికి ఇంటికొచ్చింది మీరా. వివేక్తో జరిగిన పార్టీ తర్వాత మీరాను కలవడం పూర్తిగా మానేసింది ఐశ్వర్య. పార్టీ జరిగిన కొన్నాళ్లకి మీరా పెళ్లిని అఫీషియల్గా అనౌన్స్ చేశాడు ఆమె తండ్రి మయూకాంత్. ఐశ్వర్య రూంలోకి వెళ్లిన మీరాకి ఆకాష్ ఐశ్వర్యలు సెపరేట్గా పడుకుంటున్నారు అన్న విషయం అర్థమయ్యి, మీరిద్దరూ ఇలా సెపరేట్గా పడుకున్నారేంటి అని ఐశ్వర్యని అడిగింది మీరా. వెంటనే ఐశ్వర్యకు నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. అదంతా నీకెందుకు, అసలు ఇంత పొద్దునే ఇక్కడికెందుకొచ్చావు అని కోపంగా అడిగింది. అదేంటి అలా అంటావు, ఇంకో పది రోజుల్లో నా పెళ్ళుంది కదా, షాపింగ్కి వస్తావేమోనని అడగడానికొచ్చాను అని ఆకాష్ ఐశ్వర్యల వైపు అనుమానంగా చూస్తూ అంది మీరా. నువ్వు ఆ రోగ్ని పెళ్లి చేసుకోవడమే నాకిష్టం లేదు, దానికి తోడు షాపింగ్ ఒకటా? ఇంకెప్పుడు ఇలా ఇంటికొచ్చి నన్ను డిస్టర్బ్ చేయకు అని చీదరించుకుని వెళ్ళిపోయింది ఐశ్వర్య. ఆ హడావుడికి నిద్రలేచి మీరా వైపు ఇబ్బందిగా చూశాడు ఆకాష్. దీనంతటికీ అతనే కారణమని భావించిన మీరా అతన్ని అసహ్యించుకుంటూ వెళ్ళిపోయింది. తర్వాత పద్మావతి దగ్గరికెళ్ళి, నాకెందుకో ఐశ్వర్య హ్యాపీగా లేదనిపిస్తుంది పెద్దమ్మా, నువ్వైనా దాంతో మాట్లాడి ఏదో ఒకటి సెట్ చేయొచ్చు కదా అని అంది మీరా. ఆ బికారి వెధవని ఇష్టపడే పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకెలా సంతోషంగా ఉండగలదు? సరే అవన్నీ వదిలే, కాని పది రోజుల్లోనే నీ పెళ్ళుంది కదా, ఆ పనులు ఎంతవరకు వచ్చాయి అని అడిగింది పద్మావతి. ఆ షాపింగ్ కోసమే ఐశ్వర్యని తీసుకెళ్దామని వచ్చాను, కానీ అది నన్ను దగ్గరకు కూడా రానివ్వట్లేదు అని మూత తిప్పుకుంటూ అంది మీరా.
ఏం చెప్పమంటావు, నిన్నే కాదు ఎవ్వర్నీ దగ్గరికి రానివ్వట్లేదు అని పద్మావతి నిట్టూరుస్తూ అంది. తర్వాత ఆమెతో కాసేపు మాట్లాడి షాపింగ్కి వెళ్ళిపోయింది మీరా. పది రోజుల తర్వాత అనుకున్న ప్రకారమే మీరా పెళ్లిని చాలా గ్రాండ్గా చేశాడు మయూకాంత్. ఆ వివాహానికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్, పొలిటీషియన్స్తో పాటు స్పోర్ట్స్ స్టార్స్ కూడా వచ్చారు. వివాహం జరిగిన రెండు రోజుల తర్వాత ఫ్యామిలీ మొత్తం దుర్గమ్మ గుడిలో ప్రత్యేకమైన పూజ నిర్వహించారు. ఆ పూజకు చంద్రకాంత్ ఆహ్వానం మీద ఐశ్వర్య, ఆకాష్లు కూడా వచ్చారు. ఇంత ఆలస్యం చేసావేంటి ఆకాష్? అయినా నిన్ను మంచి బట్టలు వేసుకోమని చెప్తే ఏదో కార్పొరేట్ మీటింగ్కి వెళ్తున్నట్టు ఈ బట్టలేంటి అని గుడి బయట కారులోంచి దిగుతున్న ఆకాష్ని అడిగింది ఐశ్వర్య. భార్య తనతో ఇంత చనువుగా మాట్లాడడం ఆకాష్కి చాలా హ్యాపీగా అనిపించింది. నన్నేం చేయమంటావు? ఈ పూజ గురించి అంకుల్ ఇందాకే చెప్పారు, అందుకే ఆఫీస్ నుండి డైరెక్ట్గా వచ్చాను. అయినా లేటేం అవలేదు కదా, పద వెళ్దాం అంటూ గుడి లోపలికి అడుగు పెట్టబోయాడు ఆకాష్. ఆగాకాష్, ఇక్కడ జరిగేది కేవలం మా వంశం వాళ్ళు మాత్రమే పాల్గొనే ఒక పవిత్రమైన హోమం. నీలాంటి ఊరు పేరు లేని అడ్డమైన వాళ్ళకి లోపలికొచ్చే అర్హత లేదు. వెంటనే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అన్నాడు ఐశ్వర్య మరో కజిన్ నివేద్. ఏం మాట్లాడుతున్నావు నివేద్? ఇతను నా భర్త, కొంచెం మర్యాదగా మాట్లాడు. నా భర్తని అవమానిస్తే నన్ను అవమానించినట్టే. మనిషిగా మీరెప్పుడూ నా భర్తకి రెస్పెక్ట్ ఇవ్వలేదు. కనీసం నీకన్నా పెద్దవాడనే జ్ఞానం ఉందా నీకు అని మండిపడింది ఐశ్వర్య. ఇంతలో నివేద్ అక్క అక్కడికొచ్చి, స్టాప్ it ఐశ్వర్య, ఈ అనాథ వెధవ నీకు భర్త కావచ్చేమో గాని ఎప్పటికీ మన కుటుంబ సభ్యుడు కాలేడు. దారిని పోయేవాడిని కట్టుకుని ఇప్పటికే మన కుటుంబ పరువు తీశావు. ఇతన్ని లోపలికి తీసుకొచ్చి పరిస్థితి ఇంకా దిగజార్చకు. రారా తమ్ముడు అంటూ నివేదిని తీసుకుని విసురుగా వెళ్ళిపోయింది. చంద్రకాంత్తో పరిచయమైన దగ్గర నుంచి ఇలాంటి అవమానాలకు అలవాటు పడిన ఆకాష్ వారి మాటల్ని పెద్దగా పట్టించుకోలేదు. తన వైపే నిస్సహాయంగా చూస్తున్న ఐశ్వర్యని ఉద్దేశించి, నువ్వేం దిగులు పడకు ఐషు, నాకు ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను అది ఫినిష్ చేసుకుని వస్తాను, నువ్వు లోపలికెళ్ళు అని చెప్పి ఆమె మాట కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు ఆకాష్. ఆ తర్వాత కొన్నాళ్ళకి మీరా వివేక్లు సరదాగా సిక్స్ మంత్స్ వెడ్డింగ్ ఈవెంట్ అంటూ ఒక గ్రాండ్ పార్టీ అరేంజ్ చేశారు. ఆ పార్టీకి ఇష్టం లేకపోయినా కానీ చంద్రకాంత్ బలవంతం మీద ఐశ్వర్య ఆకాష్లు వచ్చారు. పార్టీ మధ్యలో ఉండగా ఆకాష్ డిన్నర్ చేస్తూ ఉంటే మీరా దారుణంగా అవమానించి సెక్యూరిటీని పిలిచి ఆకాష్ని బయటికి పంపమని చెప్పింది. అదే సమయానికి అక్కడికొచ్చిన సెంట్రల్ మినిస్టర్ ఆకాష్ని గుర్తుపట్టి, ఆకాష్ మీరేంటిక్కడ? నేను చాలా కాలంగా మీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాను. నా అదృష్టం కొద్దీ ఈ రోజు మిమ్మల్ని కలిసే భాగ్యం దక్కింది అని ఎగ్జైట్మెంట్తో చెప్పాడు. అది విని మీరా కంగారు పడుతూ అక్కడికొచ్చి, ఏం మాట్లాడుతున్నారు సార్? ఇతను మా ఇంట్లో పనివాడు, ఇతనికెందుకు మీరింత గౌరవం ఇస్తున్నారు అని అడిగింది.
నోర్మోయ్, ఏం మాట్లాడుతున్నాడు? ఆకాష్ పనివాడా? ఇతని పైన ఎన్నో వేల కుటుంబాలు ఆధారపడున్నాయి. ఇతను తలుచుకుంటే మొత్తం దేశాన్ని ఒక పక్కన నిలబెట్టుకొనగలడు. అలాంటి వాడి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడావంటే నిన్నిక్కడే షూట్ చేసి పడేస్తాను అని మినిస్టర్ అనడంతో మీరా సైలెంట్ అయిపోయింది. ఆకాష్ సార్, మీరు రండి, మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి మినిస్టర్ ఆకాష్ని జెడ్ ప్లస్ లెవెల్ సెక్యూరిటీతో అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే వివేక్, మీరా ఇంకా వారి కుటుంబ సభ్యులందరూ కూడా నోర్లెల్లబెట్టి చూస్తూ ఉండిపోయారు. మినిస్టర్తో పాటు కారులో కూర్చున్న ఆకాష్ మూడు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుని చిన్నగా నిట్టూర్చాడు. చనిపోయిన తల్లి జ్ఞాపకం రాగానే అప్రయత్నంగా అతని కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. అది గమనించిన మిస్టర్, ఆకాష్ సార్, ఏదైనా ప్రాబ్లమా? మీకేం కావాలన్నా జస్ట్ ఆర్డర్ వేయండి, నేను క్షణాల్లో చేసి పెడతాను అని అన్నాడు. మీ హెల్ప్కి చాలా thanks sir. ప్రస్తుతం నా మూడేం బాలేదు. నన్ను చంద్రకాంత్ గారి ఇంటి దగ్గర డ్రాప్ చేయండి. వీలున్నప్పుడు నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని అన్నాడు ఆకాష్. మినిస్టర్ ఇంకేం ఆలోచించకుండా ఆకాష్ని చంద్రకాంత్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. అప్పటికే ఇంటికి చేరుకున్న ఐశ్వర్య ఆకాష్ని కదిలించాలని చూసింది. ప్లీజ్ ఐశ్వర్య, నేను మాట్లాడే స్థితిలో లేను. మీ ప్రశ్నలన్నింటికీ నేను త్వరలోనే సమాధానం చెప్తాను అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం ఐశ్వర్య ఇంకా నిద్ర లేవకుండానే ఆకాష్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మార్నింగ్ మీటింగ్ తర్వాత రామశాస్త్రి కంగారుగా ఆకాష్ దగ్గరకొచ్చి, కొంప మునిగింది ఆకాష్, ఒకసారి నువ్వు అర్జెంటుగా రా అంటూ తన క్యాబిన్కి తీసుకుని వెళ్ళి ఒక నోటీస్ చూపించాడు. ఆ నోటీస్ పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత, ఇదెప్పుడొచ్చింది అని అడిగాడు ఆకాష్. చాలా కాలం క్రితం వచ్చింది ఆకాష్, కానీ మన వైస్ ప్రెసిడెంట్ నిర్లక్ష్యం వల్ల మన కంటపడలేదు. ఇప్పుడు IT department వాళ్ళు మనకి ఈమెయిల్లో పంపించారు అని కంగారుగా చెప్పాడు రామశాస్త్రి. ట్యాక్స్ విషయంలో చంద్రకాంత్ సార్ ఎప్పుడూ పక్కగా ఉంటారు కదా, అలాంటిది ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చింది అని అడిగాడు ఆకాష్. నాకు అదే అనుమానం వచ్చి IT డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి నాకు తెలిసిన వాళ్ళ ద్వారా వివరాలు మొత్తం కనుక్కున్నాను. వాళ్ళ లెక్కల ప్రకారం మినిమం ట్యాక్స్ కట్టాల్సిందే అని చెప్తున్నారు. దీంట్లో వైస్ ప్రెసిడెంట్ హస్తం ఏదైనా ఉందేమోనని అనుమానంగా ఉంది అని తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు రామశాస్త్రి. ఒకరినని లాభమేముంది శాస్త్రిగారు, ఎందుకే ఈ విషయం బాస్కి తెలియజేశారా అని అడిగాడు ఆకాష్. బాస్కి చెప్పకుండా ఎలా ఉంటాను? నోటీస్ చూసిన వెంటనే ఆయన అప్సెట్ అయ్యి మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పాడు రామశాస్త్రి. ఏంటి, ఇంటికి వెళ్లారా అని కంగారు పడుతూ ఆకాష్ కూడా ఇంటికి బయలుదేరాడు. మరోవైపు చంద్రకాంత్ ఇంటికి వెళ్ళగానే సోఫాలో కూర్చుని రీల్స్ చూస్తూ నవ్వుకుంటున్న పద్మావతి కనబడింది. భర్త రాకతో తల పైకెత్తి చూసి, ఏంటి ఈరోజు ఇంత త్వరగా వచ్చేశారు? ఆఫీస్ అంటే బోర్ కొట్టిందా? ఆ దిక్కుమాలిన ఆకాష్ గాడు పక్కనుంటే ఎవ్వరికైనా బోరే అని నవ్వుకుంటూనే అంది పద్మావతి. కానీ చంద్రకాంత్ ఆమె మాటలు పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. ఏదో అనుమానంగా అనిపించి పద్మావతి ఆఫీస్కి ఫోన్ చేసి విషయం తెలుసుకుంది.
ఓరి దేవుడో, అన్ని కోట్లు ట్యాక్స్ కట్టాలా? మన బిజినెస్లో ఇంత ట్యాక్స్ కడతామని నేను అస్సలు ఊహించలేదు అని రామశాస్త్రి చెప్పింది విని ఫోన్లోనే ఆశ్చర్యపోయింది పద్మావతి. ఫోన్ కట్ చేసి నేరుగా గదిలోకి వెళ్ళి జరిగింది తెలుసుకున్నాను. ఆకాష్ వచ్చిన దగ్గర నుంచి మనకొచ్చే లెక్క కన్నా పోయే లెక్క ఎక్కువ ఉంది. ఇదంతా వాడి నిర్లక్ష్యమే. మిమ్మల్ని అమాయకుణ్ణి చేసి ఆడిస్తూ కంపెనీ మొత్తం తనే కాజేయాలనుకుంటున్నాడు. ఆ నీచుడి దుష్టబుద్ధి ఎప్పటికైనా మీరు అర్థం చేసుకుంటే మంచిది అని భర్తతో అంది పద్మావతి. విషయం ఏంటో తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుకు పద్మ. ఇక్కడి నుండి బయటికి పో, కాసేపు ప్రశాంతంగా వదిలే నన్ను అని కోపంగా అన్నాడు చంద్రకాంత్. అవునులేండి, మీ మంచి కోరే వాళ్ళందరూ మీకు పరాయి వాళ్ళు, బయట వాళ్ళు మీ సొంత వాళ్ళు. మీరు మీ కూతురు కలిసి ఆ బిచ్చగాడి వల్లో పడి నన్ను పూచిక పిల్లలా తీసి పడేశారు. దీనంతటికి కారణమైన ఆకాష్ని నేను ఊరికి వదలను అని శపథం చేసి గదిలో నుండి పెద్దగా అరుస్తూ బయటకొచ్చేసింది పద్మావతి. గదిలో నుండి అరుపులు వినపడ్డంతో ఐశ్వర్య కూడా కంగారుగా వచ్చింది. రామ్మ మహాతల్లి, చూసావా నీ మొగుడు చేసిన నిర్వాకం? మన కంపెనీకి నోటీస్ వచ్చిందని తెలిసింది. ఇప్పటికిప్పుడు ఇన్ని కోట్లు ఎలా కడతారో ఆ దేవుడికే తెలియాలి అని అంది పద్మావతి. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? కొంచెమైనా సెన్స్ ఉందా నీకు? ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి ఆకాష్ ఏం చేస్తాడు? మన కంపెనీ నష్టపోకుండా ఎన్నోసార్లు ఆకాష్ సేవ్ చేశాడు. అది డాడీకి కూడా తెలుసు. తెలియకుండా ఏదేదో మాట్లాడుకో అని ఆకాష్ని డిఫెండ్ చేసింది ఐశ్వర్య. నువ్వు మీ నాన్న ఒకే టైపు కదా, నీకు నా బాధేం అర్థమవుతుంది? అసలు ఆకాష్ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుండి అన్నీ అరిష్టాలే. ఆ నష్టజాతకుడి వల్ల మీ డాడీ రెండుసార్లు హాస్పిటల్ పాలయ్యారు. ఎప్పుడూ లాభాల్లో ఉండే మన కంపెనీ ఇప్పుడు నష్టం దిశగా ప్రయాణిస్తుంది. పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలైనా కానీ నీ కళ్ళల్లో ఒక్కసారి కూడా ఆనందం చూడలేదు. అలాంటి వాడితో నువ్వేం సుఖపడతావు చెప్పు అని ముసలి కన్నీళ్లు కార్చింది పద్మావతి. అయితే ఆమె కన్నీళ్లకు ఐశ్వర్య కొంచెం కూడా కరిగిపోలేదు. నీకు తెలుసో లేదో కానీ డాడీకి యాక్సిడెంట్ అయిన ప్రతిసారి ఆయన్ని సేవ్ చేసింది ఆకాష్ మాత్రమే. నిజానికి ఈరోజు డాడీ బతుకుండడానికి కారణమే ఆకాష్. అయినా నేను సుఖంగా లేనని ఎవరు చెప్పారు నీకు అని అడిగింది ఐశ్వర్య. ఒకరు చెప్పాలంటే నేను నీ తల్లిని. కూతురు సంతోషంగా ఉందో లేదో గ్రహించలేనంత అమాయకురాల్ని కాదు. మీరు విడివిడిగా ఉంటున్నారని నేనెన్నడూ గ్రహించాను అని మీరా చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటూ అంది పద్మావతి. ఈ విషయం నీకెవరు మోసారో తెలియదు కానీ ఆకాష్తో జీవితాన్ని పంచుకోవాల్సింది నేను. సుఖంగా ఉన్నానో లేదో నిర్ణయించుకోవాల్సింది కూడా నేనే. ఇక ఈ టాపిక్ మీద డిస్కషన్ అనవసరం అని తేల్చి చెప్పేసింది ఐశ్వర్య. చూడు ఐశ్వర్య, నువ్వు చిన్నపిల్లవి. జీవితం పైన నీకింకా సరైన అవగాహన లేదు. అలాంటి వాడితో జీవితాంతం ఉన్నా కానీ నువ్వు సుఖపడలేవు. వాడంటే నీకిష్టం లేదని నాకు తెలుసు. అందుకే మీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారు. ఇష్టం లేని వాళ్లతో జీవితం ఎంత నరకంగా ఉంటుందో నాకు బాగా తెలుసు. నా మాట విని ఆ ఆకాష్ గాడికి డైవర్స్ ఇచ్చేసి నీకు తగిన వ్యక్తిని నువ్వే సెలెక్ట్ చేసుకుంటే మంచిది అంటూ కూతురికి హితబోధ చేసింది పద్మావతి. అదే సమయంలో అక్కడికొచ్చిన ఆకాష్ వారి మాటలు విన్నాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారి కూడా ఆకాష్ ఐశ్వర్యను తాకలేదు.
తండ్రి బలవంతం మీదే ఐశ్వర్య ఈ పెళ్లి చేసుకుందన్న విషయం కూడా ఆకాష్కి తెలుసు. అయితే తల్లి మాటలకు లోబడి ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని ఆకాష్ ఎదురు చూస్తున్నాడు. ఆమె నిర్ణయం ఏదైనప్పటికీ దానికి కట్టుబడి ఉండాలని మనసులో అనుకున్నాడు ఆకాష్. అతను ఇలా ఆలోచిస్తున్న సమయంలోనే చంద్రకాంత్ బయటకొచ్చి వారి మాటలు విని పద్మావతి చెంప మీద చాచి పెట్టి కొట్టాడు. ఇంటిని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నావు కదే బ్రహ్మరాక్షసి అని ఆవేశంగా అన్నాడు చంద్రకాంత్. అకస్మాత్తుగా బయటకొచ్చి తనని కొట్టి అవమానించిన భర్తని చూసి నివ్వెరపోయింది పద్మావతి. మరి పద్మావతి మాటలకు లొంగిపోయి ఐశ్వర్య ఆకాష్కి డైవర్స్ ఇస్తుందా? భర్త చేసిన పనికి పద్మావతి ఎలా రియాక్ట్ అవ్వబోతుంది? కంపెనీ ప్రాబ్లంని ఆకాష్ సాల్వ్ చేయగలడా?
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket fm యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.